ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు బావుల దగ్గర పెట్టుకోవడానికి, అంటే మనకు చేల దగ్గర కరెంట్ లేని దగ్గర కెమెరా పెట్టుకోవడానికి, అలాగే మన పంటని, అలాగే మన పశువుల్ని, మన బోర్లని, వీటన్నిటిని కాపాడుకోవడానికి ఒక మంచి సీసీ కెమెరా గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే దీంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ ఏంటి, ఇది మాత్రమే ఉన్న వాటిలో బెస్ట్ అని నేను ఎందుకంటాను, అలాగే దీన్ని వాడడం వల్ల ఉండే ఉపయోగాలు అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా కొనుక్కోవాలి, ఎలా పెట్టుకోవాలి, దీంట్లో రికార్డింగ్స్ ఎలా ఉంటాయి, అలాగే మనకు లైవ్ ట్రాకింగ్ ఏ విధంగా ఉంటుందన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. Welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి trueview కంపెనీ వాళ్ళది 4G, అంటే మనకు 4G సిమ్తో నడిచేటువంటి 4G camera. దీంట్లో రెండు కెమెరాలు ఉంటాయి, ఒకటి 3 మెగా పిక్సెల్, ఇంకోటి 3 మెగా పిక్సెల్. రెండు కెమెరాలు ఉంటాయి. ఆ రెండు కెమెరాలు ఏ విధంగా పనిచేస్తాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను. దీంట్లో మనకు ఒకటి సోలార్ ప్యానల్ వస్తుంది. ఆల్రెడీ నేను ఒక వారం నుంచి వాడుతున్నాను. వారం రోజులు వాడిన తర్వాతనే దీని యొక్క ఫీడ్బ్యాక్ అనేది వీడియో చేయడం జరుగుతుంది. నేను దీన్ని బయట తెప్పించడం జరిగింది, ఒక షాప్ నుంచి తెప్పించడం జరిగింది. ఆన్లైన్లో దీని ప్రైస్ వచ్చేసి 8,500 రూపాయలు చూపిస్తుంది. మనకు ఈ డైరెక్ట్ trueview కంపెనీ వాళ్ళు ఆన్లైన్ ప్రైస్ కంటే కూడా ఒక 1000 రూపాయలు తక్కువకి ఇవ్వడం జరిగింది. ఇక కెమెరా విషయంలోకి వెళ్ళినట్టయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు కెమెరాలు ఉంటాయి, ఒకటి పైన, రెండోది కింద. ఇలా ఇది దీంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్ ఏంటంటే, ఇంకా మనకు బావి దగ్గరికి వెళ్ళిన మనిషి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇలా ఉంది కెమెరా, దీని ఎదురుగా ఒక మనిషి వచ్చినప్పుడు ఆ మనిషి అనేప్పుడు అటు వెళ్ళిపోయినప్పుడు ఈ కింది కెమెరా అనేది ఆటోమేటిక్గా ఇలా రొటేట్ అవుతుంది. ఇది మనిషిని ట్రాక్ చేసుకుంటూ రొటేట్ అవుతుంది. మన సైరన్ ఆప్షన్ ఉంటుంది. ఇది 365 డిగ్రీలు తిరుగుతుంది. అంటే మనకి ఇక్కడ నుంచి మొదలు పెడితే చుట్టూ తిరిగి మళ్ళీ ఇక్కడ వరకు వస్తుంది కింది కెమెరా. ఇక పై కెమెరా విషయానికి వచ్చేసరికి మనం మాన్యువల్గా మార్చుకోవాలి దాన్ని. ఇక్కడ ఒకటి స్టేబుల్గా ఒక ఏరియాని మాత్రమే పర్టికులర్ మన తోటని, మన పశువుల్ని, ఇప్పుడు మా ఆవు ఉంది, మా ఆవు వరకు ఇలా పెట్టామంటే ఇది ఆవు కల్లే ఉంటుంది. కింది కెమెరా మాత్రం చుట్టూ తిరిగి వస్తుంటుంది. కింది కెమెరా మాత్రం చుట్టూ తిరిగి వచ్చి చుట్టూ ఉన్నదాన్ని రికార్డింగ్ చేస్తుంది. ఇది మాత్రం ఇలాగా ఉంటుంది. ఇది కూడా కదులుతుంది, మనకు 266 డిగ్రీలు అవుతుంది. ఇటు ఇంతవరకు వస్తుంది. మళ్ళీ ఇటు ఏ వైపు కంటే వైపు ఒక గోడకు ఫిక్స్ చేసిన తర్వాత ఏ వైపు కంటే ఆ వైపుకు మనం దీన్ని తిప్పుకోవచ్చు. ఖచ్చితంగా దీన్ని ఏ వైపు కంటే ఆ వైపుకు రొటేట్ చేసుకోవచ్చు పైదాన్ని కూడా. దీంట్లో నైట్ విజన్ మోడ్ ఉంటుంది. అంటే మనకు నైట్ కూడా చాలా క్లియర్ ఇమేజ్ అనేది రావడం జరుగుతుంది. ఒక పర్సన్ వస్తే మాత్రం ఒక 30 మీటర్ల వరకు ఏ పర్సన్ వచ్చినా కూడా ఆ పర్సన్ మనం గుర్తించవచ్చు. బండి నెంబర్తో సహా నైట్ విజన్లో కూడా చూపిస్తుంది. ఇంకోటి మన నైట్ విజన్ యొక్క క్లిప్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను. రెండోది వచ్చేసి ఈ సోలార్ బ్యాటరీ బ్యాకప్ ఎంత ఉంటుందంటే, మనకు 2 రోజులు కరెంట్ లేకపోయినా కూడా, ఎండ అనేది లేకుండా మబ్బులు పట్టున్నా కూడా ఈ కెమెరా అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే బ్యాటరీ బ్యాకప్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క ఇంకా అడ్వాన్స్డ్ స్పెసిఫికేషన్ చూసినట్లయితే ఇప్పుడు ఇది మనకు PIR detection అంటే మనకు పర్సన్ ఏటైనా అటు ఇటు కదులుతుంటే అటు ఇటు కదలడానికి దీంట్లో క్లౌడ్ స్టోరేజ్ వన్ మంత్ ఫ్రీగా ఇస్తారు. మీరు ఒకవేళ మనకు దీంట్లో మెమరీ కార్డు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ దీని యొక్క ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది కెమెరా కింది వైపు. ఇక్కడనే మనం సోలార్ కనెక్షన్ ఛార్జింగ్ అనేది చేయాలి. ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఇక ఈ కెమెరాని ఇలా కిందికంటే ఇగో ఇక్కడ మైక్రో SD card మరియు సిమ్ కార్డు వేసుకోవడానికి ఒక స్లాట్ ఇస్తారు. దీంట్లో మనం నేనైతే 128 GB memory card మాత్రమే వేయడం జరిగింది. ఎందుకంటే నాకు ఒక వారంది సరిపోతుంది, వారం డేటా సరిపోతుంది నాకు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పెద్దగా దొంగలు గింగలు ఏమి ఉండరు. కాకపోతే ఏంటంటే మన పశువులు అనేవి గడ్డి ఉందా లేదా, కోళ్ళు ఏమైనా వచ్చినాయా అవి చూసుకోవడం వరకు మాత్రమే కెమెరా పెట్టడం జరిగింది. దాంతోపాటుగా మనం బీరా కాకర వేసినప్పుడు వాళ్ళు వీళ్ళు వచ్చి కాకరకాయలు బీరకాయలు తెంచుకోవడం జరుగుతుంది. వాళ్ళని చూడడం కోసం వద్దు అని చెప్పడం కోసం కెమెరాను పెట్టాల్సింది పెట్టాం. కానీ ఏదో దొంగలైతే పెద్ద దొంగతనం చేసే దొంగలైతే మా ఏరియాలో ఏం లేరు. సో నేను ట్రూ క్లౌడ్ అయితే తీసుకోలేదు. ట్రూ క్లౌడ్ కూడా మనకు 1500 2000 రూపాయలు సంవత్సరానికి ఉంటుంది. అది తీసుకుంటే ఏంటంటే ఒకవేళ మన కెమెరాని దొంగతనం చేసినా కూడా ట్రూ క్లౌడ్లో మనం ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. అయితే కెమెరా దగ్గరికి మనిషి రాగానే మనకు మెసేజ్ వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా వాడు దొంగతనం చేసానికి వచ్చినా కూడా వాడిని మనం చూడొచ్చు. వాడు మనకు తెలిసిన వాడే ఉంటాడు. ఆటోమేటిక్గా మనం కంప్లైంట్ చేస్తే మన కెమెరా మనకు వస్తుంది. సో ట్రూ క్లౌడ్ అయితే నేనైతే రికమెండ్ చేయను. ఇక మెమరీ కార్డ్ విషయంలోకి వచ్చినట్లయితే ఒక వారం వరకు డేటాని చూసుకుంటుంది. ఇది 4G network వస్తుంది. మనకు నెలకు 1.5 GB data సరిపోతుంది. అంటే మనకు 1.5 GB data plan తీసుకుంటే రోజుకు 1.5 GB data మనం పొద్దున్నాగా చూసుకున్నా కూడా సరిపోతుంది, 100% సరిపోతుంది. 1.5 GB data తీసుకొని పెట్టుకున్నట్లయితే మనకు చాలా బాగుంటుంది. ఇక సెట్టింగ్స్లకు వెళ్ళినట్లయితే ఇన్ఫ్రారెడ్ సెట్టింగ్స్ ఆన్ చేసుకున్నట్లయితే నైట్ విజన్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా పర్సన్ వస్తే మాత్రం వెంటనే డిటెక్ట్ చేస్తుంది. దీన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి? దీన్ని ఇన్స్టాల్ చేసుకోవడం చాలా సింపుల్. మనకి ఇలా కెమెరా ఒకటి వస్తుంది, ఈ యొక్క సోలార్ ప్యానల్ వస్తుంది. దాంతోపాటు మనకు సోలార్ ప్యానల్ ఫిక్స్ చేసుకోవడానికి స్టాండ్, స్క్రూస్ అన్నీ వస్తాయి. ఇలా ఇక్కడ సోలార్ ప్యానల్ ఇలా పెట్టుకొని స్క్రూస్ అన్నిటితో అటాచ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలన్న యూజర్ మాన్యువల్ కూడా వస్తుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నేను అవి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓవరాల్గా మనకు బావి దగ్గర ఏదైనా దొంగతనాలు జరుగుతున్నట్లయితే, లేదంటే ఏదైనా కూరగాయలు గిరగాయలు ఏదైనా వేసినా కూడా వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడానికి చాలా తక్కువ ధరలో ఒక జీతగాడు అని చెప్పుకోవచ్చు సింపుల్గా చెప్పుకుంటే. ఎందుకంటే మనకు ప్రజెంట్ ఒక మనిషి కావాలి ఉండాలంటే రోజు కనీసానికి 200-300 ఖర్చు అవుతుంది. అదే మనకు ఒక 300 రూపాయలు రీఛార్జ్ చేసుకున్నాం అంటే మంత్లీ 100% సిమ్తో నడుస్తుంది. మనకు నేనైతే జియో సిమ్ వేసాను. జియో ఒక సిమ్ వేసుకుంటే జియో మీ ఎయిర్టెల్ మీ నెట్వర్కింగ్ని బట్టి ఎక్కడైనా జియోనే ఉంటుంది కాబట్టి మనకు ఒక జియో సిమ్ వేసుకుంటే సరిపోతుంది. 4G Jio SIM వేసుకుంటే సరిపోతుంది. ఎక్కడైనా సరే ఇంటర్నెట్ వస్తుంది కాబట్టి ప్రజెంట్ ఖచ్చితంగా ఇంటర్నెట్ ఆధారంగా పనిచేస్తుంది. వెంటనే మొబైల్ కనెక్టివిటీ ఉంటుంది. మనం ట్రూ క్లౌడ్ అనే ఒక యాప్ చేసుకొని దాన్ని కనెక్ట్ చేసుకున్నట్లయితే కెమెరాని కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ QR code ఉంటుంది. దీన్ని ఆ ట్రూ క్లౌడ్ యాప్లో స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా ఫోన్ కనెక్ట్ అవుతుంది. చాలా సింపుల్గా కనెక్ట్ అవుతుంది. ఫోన్ కనెక్ట్ అయిన తర్వాత మనం దాంట్లో డైలీ మానిటరింగ్ చేసుకోవచ్చు. రెండు కెమెరాలు మనం ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఆ కెమెరాని మనం రొటేట్ చేసుకోవచ్చు. మనం మొబైల్ ద్వారా ఈ కెమెరాని చుట్టూ రొటేషన్ చేసుకొని చూసుకోవచ్చు. దీంట్లో మనకు కెమెరా ఆటో రొటేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. అంటే గంటకు ఒకసారి చుట్టూ తిరిగి వస్తుంటుంది. కింది కెమెరా అనేది గంటకు ఒకసారి చుట్టూ తిరిగి రావడం, చుట్టూ ఉన్న పర్సనల్ని గమనించుకుంటూ ఉంటుంది. ఇది ఏఐ బేస్డ్లో పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనకు అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏదైనా మారినా కూడా దాన్ని డిటెక్ట్ చేస్తుంది. ఓన్లీ పర్సన్స్నే కాకుండా పాములు ఇలాంటివి ఏమైనా వచ్చినా కూడా డిటెక్ట్ చేస్తుంది. నాకైతే ఇది ఎలకల్ని కూడా డిటెక్ట్ చేసింది. నైట్ పూట మనకు పొలం కొట్టడానికి ఎలకలు వస్తాయి కదా, ఆ ఎలకల్ని కూడా డిటెక్ట్ చేసి నాకు మెసేజ్ అయితే పంపించడం జరిగింది. ఇలా ఒక కెమెరా బేస్లో మాత్రం చాలా అంటే చాలా బాగుంది కెమెరా. ఇప్పుడు నేను చాలా కెమెరాలు వాడాను, ఇంతకుముందు CP plus వాడాను. దాంతో పోల్చుకుంటే అయితే నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇంటర్నెట్ అనేది మనకు సిమ్ కార్డు అవసరం లేదు, కరెంట్ అవసరం లేదు, సోలార్ ప్యానల్తో నడుస్తుంది. వర్షంలో తడిచినా కూడా ఏం కాదు, ఎండకి ఎండినా కూడా ఏం కాదు. అన్నయ్య సింగిల్ కెమెరా వాడుతున్నాడు, అంటే డ్యూయల్ కెమెరా కాకుండా సింగిల్ కెమెరా వాడుతున్నాడు. ఒక 2 years అవుతుంది ఇదే trueview camera. 2 years నుంచి అయితే అది ఎటువంటి పని అయితే పెట్టలేదు, చాలా కంఫర్టబుల్గానే నడుస్తుంది, ఎటువంటి రిపేర్ అయితే రాలేదు. సైరన్ కూడా ఉంటుంది, ఎవరైనా పర్సన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా సైరన్ వస్తుంది. మనం సైరన్ ఆఫ్ చేసుకోవడం బెస్ట్, ఎందుకంటే సైరన్ చూసి ఆటోమేటిక్గా వాడు వచ్చిన దొంగ వెళ్ళిపోతాడు కాబట్టి వాడు దొంగ అని దొరకడు మనకు, ఎందుకు క్యాజువల్గా వచ్చిన అంటారు. కాబట్టి సైరన్ అయితే ఆఫ్ చేసి పెట్టుకోండి. సైరన్ అయితే నేను రికమెండ్ చేయను, సైరన్ అయితే ఆఫ్ చేసుకొని పెట్టుకోండి. కానీ ఒక కెమెరా విషయంలో మీకు నేను చూసినటువంటి స్పెసిఫికేషన్స్ అయితే ఇవి చాలా బాగుంటుంది. చాలా బాగా దగ్గర పెట్టుకోవడానికి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినట్టయితే దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది బయట మార్కెట్ ప్రైస్ కంటే కూడా trueview కంపెనీ నుంచి మన తెలుగు యువ రైతు టీం ద్వారా తీసుకున్నట్లయితే 100% ఒక 1000 రూపాయలు అయితే తక్కువ ఉంటుంది. అమెజాన్ ప్రైస్ కంటే కూడా ఒక 1000 రూపాయలు అయితే తక్కువగా ఉంటుంది. ఆ తక్కువ ప్రైస్లో నేను మీకు అది అందిస్తాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.